హలో అందరికీ, అందరూ బాగున్నారండి? సో ఈ వీడియోలో అయితే నేను ఇక్కడ మా శ్రీయాంశి పాపను పొద్దున్నే రెడీ చేసేస్తున్నాను అనమాట, జడలు వేసేసి. ఈ రోజైతే స్కూల్కి తీసుకెళ్తున్నామండి. మేము స్కూల్ చేంజ్ చేసామన్నమాట. ఇదివరకు శ్రీ చైతన్య స్కూల్లో చదివేవారు కదా, స్మార్ట్ ఇండో అమెరికన్ స్కూల్లో అయితే వేసామన్నమాట. ఇంకా స్కూల్కి అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇక్కడ పిలకలు వేసేస్తున్నాను. ఆల్రెడీ స్నానం చేసేసి ఇదిగో డ్రెస్ అయితే వేసేసుకుంది. ఇంకా యూనిఫామ్స్ అవి ఏం కుట్టించలేదు, ఇదే ఫస్ట్ డే వెళ్ళడం. ఆల్రెడీ ఒక 1 మంత్ బ్యాకే మేము వెళ్ళి చూసి వచ్చామన్నమాట స్కూలు. ఇంకా ఈ రోజు అయితే మేము జాయిన్ చేస్తున్నాం. పొద్దునకైతే టిఫిన్కి నేను ఇక్కడ చిన్న మినపట్టు అయితే వేస్తున్నానండి. కొంచెం ఇడ్లీ పిండి ఉంది, కాకపోతే పులిసిందనమాట కొంచెం పిండి. మా శ్రీయాంశి పాప తినలేదు, అయినా సరే నేను కొంచెం చిన్నట్టే వేశాను. అంటే ఇలా బుల్లిగా ఉంటే చూడడానికి బాగుంటుంది కదా, తింటుంది అనుకున్నాను, బట్ పులిసింది కదా, శ్రీయాంశి పాపకి అయితే ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా మా ఆశ్రిత్ బాబు అయితే సెలవులు ఎంజాయ్ చేస్తున్నాడు కదా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంక ఈ రోజుతో అయితే సమాప్తం అయిపోయాయి సెలవులు. ఇప్పుడైతే ఆశ్రిత్ని రెడీ చేసి ఉంచమని చెప్పామన్నమాట. అటు నుంచి స్కూల్కి తీసుకెళ్ళి కాసేపు కూర్చోబెట్టి ఇంకా ఇటు నుంచి అయితే ఇంటికి తీసుకొచ్చేస్తాము. ఇంకా మార్నింగ్ అయితే మేము స్కూల్కి బయలుదేరుతున్నామండి. నాకు ఈరోజు వీడియో 2:30కి పెట్టడం కుదరలేదండి, కొంచెం లేట్గా పెడుతున్నాను అనమాట. ఒక 1.5 అవర్ అలా టైం వేస్ట్ అయిపోతుందని అనుకుంటున్నాను ఎడిటింగ్ అన్నీ అయ్యేసరికి. ఎందుకంటే మా శ్రీయాంశి పాప అస్సలు అన్నం తినట్లేదు అనమాట. దానికి అన్నం పెట్టేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకే అంటే బయటికి కూడా వెళ్ళొచ్చాము. సో ఇప్పుడు ఎడిట్ చేసి అయితే పెడుతున్నాను అనమాట ఈ వీడియోని. ఇంకా ఆశ్రిత్ని కూడా తీసుకుని మేమైతే స్కూల్కి వెళ్ళాము. స్కూల్ అయితే ఇది వరకు మా ఇంటి దగ్గరలో బాగా దగ్గరలో ఉండేదనమాట. ఇప్పుడు కొత్తగా కట్టారండి ఇదంతా. ఇంకా కొంచెం వర్క్స్ అయితే స్కూల్లో పెండింగ్ అవి జరుగుతున్నాయి. ఇది శ్రీయాంశి పాప వాళ్ళ ఓల్డ్ స్కూల్ కొంచెం దగ్గరలో అయితే ఇప్పుడు కట్టారనమాట కొత్త బిల్డింగ్. ఇదివరకు అయితే మా ఇంటి దగ్గరలో ఉండేది, కొంచెం చిన్నగా ఉండే స్కూల్, ఇప్పుడు బాగా పెద్దది కట్టేశారు. ఇదిగోండి మా శ్రీయాంశి పాప క్లాస్ రూమ్ ఇటు చూపిస్తుంది అనమాట. ఇంకా శ్రీయాంశి అయితే యూకేజీలోకి వచ్చిందండి. అంటే శ్రీయాంశి పాప ఏజ్ అయితే 4 ఇయర్స్, యూకేజీకి 5 ఇయర్స్ ఉంటాయి కదా. మా శ్రీయాంశి పాపను కొంచెం త్వరగా అయితే వేసేసామన్నమాట స్కూల్లో. అంటే 3 ఇయర్స్కి నర్సరీ చదివించాల్సింది పోయి నేను ఇంకా ఎల్కేజీలో వేసేసానండి. మీకు ఆల్రెడీ ఇదివరకు చెప్పినట్టున్నాను. ఇంకా అమ్మ కూడా వచ్చిందండి, ఒకసారి స్కూల్ చూస్తానని చెప్పేసి. అమ్మ వాళ్ళ అంగన్వాడీ కూడా దగ్గరే కదా, ఇంకా వెళ్ళేటప్పుడు అలా వచ్చి వెళ్తానని చెప్పేసి వచ్చిందనమాట. ఇంకా ఆశ్రిత్ బాబు క్లాస్ రూమ్లో ఆశ్రిత్ని, శ్రీయాంశి బాబు క్లాస్లో శ్రీయాంశిని ఒక 10-15 మినిట్స్ కూర్చోబెట్టి తర్వాత బుక్స్ అయితే తీసుకున్నామండి. బుక్స్ అవి తీసుకుని అమౌంట్ పే చేసేసి ఇంకా మేమైతే తీసేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ 2 మంత్స్ తర్వాత స్కూల్లో అడుగు పెట్టారు కదా, మా శ్రీయాంశి పాప కొంచెం నార్మల్గానే ఉందంటే ఇంటి దగ్గర స్కూలా స్కూలా అందుకని నార్మల్గానే ఉంది. కానీ ఆశ్రిత్ బాబు కొత్త స్కూల్ కదా, ఏమైనా అంటారేమో తిడతారేమో అని చెప్పేసి నర్వస్గా ఫీల్ అయ్యాడు అనమాట కాసేపు. లేదు ఏమనరు, నువ్వు బాగా చదువుకో ఫస్ట్ అంటే ఇప్పుడు ఈ 2 మంత్స్ నుంచి ఏమీ చదవట్లేదు, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి మా పిల్లలైతే మాత్రం. ఇంకా మధ్యలో ఈ 2 మంత్స్లో హార్డ్లీ ఒక 3-4 టైమ్స్ తీసుంటారేమో ఆ పలక బుక్ అంతే. ఇంకా నేను స్కూల్కి వెళ్ళి అక్కడ కాసేపు మాట్లాడి మొత్తం క్లాసెస్ చూసి ఇవన్నీ అయిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చామండి. కాసేపు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేం చేయాలా ఏంటా అని చూస్తే ఇంట్లో పాలకూర ఉంది. సో పాలకూర rice చేసేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. నేను ఇక్కడ 12:30 ఆ టైంకి మొదలు పెట్టాను. ఇంకా పాలకూరని ఇలా కడిగేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. దాంట్లోనే చిన్న అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసానండి. దీంట్లోనే కొన్ని మిరియాలు, లవంగాలు, యాలుక ఇవి కూడా వేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా ఇంకా ఘాటుగా కావాలనుకుంటే. నేను పెద్దగా కొంచెం ఘాటుగా ఉండేలా చేద్దాం అనుకుంటున్నాను, మరీ ఎక్కువగా చేయాలనుకోవడం లేదు. ఇక్కడ నేను కొంచెం నెయ్యి, కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. వేసుకుని దీంట్లోకి బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, చెక్క, యాలకులు, లవంగాలు, తర్వాత ఈ పువ్వు, ఇవన్నీ కొంచెం ఆకు, ఇవన్నీ వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఉల్లిపాయ అయితే ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. ఇంకా కొంచెం జీడిపప్పు వేస్తున్నాను అనమాట, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఇవైతే బాగా ఫ్రై చేసేసుకుని అల్లం వెల్లుల్లి ఆల్రెడీ నేను ఆ పాలకూర మిక్సీ పట్టిన దాంట్లోనే వేసాను కదా, ఇంకా బాగా మిక్సీ పట్టేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. వేసేసుకుని ఇది పచ్చివాసన మొత్తం పోయేదాకా అయితే ఫ్రై చేసేసుకోవాలండి, లేదంటే టేస్ట్ పెద్ద బాగోదు. పచ్చివాసన మొత్తం పోయి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం rice వేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నానండి. సో కొంచెం మనం పాలకూర అవి మిక్సీ పట్టుకోవడానికి టైం పడుతుంది తప్ప సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. ఎక్కువ పాలకూర తీసుకోవాలి. నేను ఒక 2 ట్రిప్స్ అయితే 2-3 ట్రిప్స్ అయితే మిక్సీ పట్టుకున్నాను ఈ పాలకూరని. ఇంకా తర్వాత దీంట్లోకి అయితే కడిగేసిన rice అయితే వేసేసుకుంటున్నాను. నార్మల్ rice వేసాను కాబట్టి 1కి 2 కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. అదే బాస్మతి rice అయితే 1కి 1.5 కప్పు. పెద్దగా కష్టమైన ప్రాసెస్ చేయలేదు, సింపుల్గా చేశాను. టేస్ట్ కూడా పర్వాలేదు, బాగుందండి. అంటే మరీ కారాలు వేసేస్తే పిల్లలు తినలేరు కదండి ఇంకా. సో అదనమాట. ఇంకా మా పిల్లలకైతే ఇలాగా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది. 19th నుంచి స్టార్ట్ అయింది. వీళ్ళైతే 20, ఈ vlog షూట్ చేసింది 20th అనమాట. ఇంకా నిన్న మేము పిల్లల్ని అయితే స్కూల్లో కాసేపు కూర్చోబెట్టి తీసుకొచ్చాము. రేపటి నుంచి అయితే ఇంకా పంపించేస్తామండి నార్మల్గానే. ఇంకా ఇది బాగా ఫ్రై అయిపోయింది కదండి, దీంట్లో rice కూడా వేసేసాను. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట టేస్ట్కి తగినట్టు. ఇంకా కారం కూడా వేసేసాను. ఈ రోజైతే ట్రైపాడ్ కూడా సెట్ చేయలేదండి. ఇంకా పిల్లలు ఒక పక్కన చాలా అల్లరి చేసేస్తున్నారు అనమాట, కొట్టేసుకుంటున్నారు. ఇంక ఇద్దరు కలిసారు కదా, అస్సలు ఇద్దరు పిల్లలు ఒక దగ్గర ఉన్నారంటే నాకు పని ఎక్కువైపోతుంది. అక్కడ ఉన్న ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళు చూసుకుంటున్నారు కాబట్టి ఇంక ఈ శ్రీయాంశి పాపతో పడుతున్నాను అనమాట. ఒక పక్కన ఎడిటింగ్, ఇంట్లో పని, పిల్లలు వీళ్ళైతే కొట్టేసుకోవడం, గిల్లేసుకోవడం, నన్ను కూడా ఘాట్లు వేస్తారనమాట చేతి మీద. శ్రీయాంశి పాప ఎక్కువ గిల్లేస్తూ ఉంటుంది. ఇంకా ఆశ్రిత్ అంటే వీళ్ళిద్దరూ ఒకరినొకరు కొట్టేసుకుంటారు, నన్ను కొడతారు, వేరే పిల్లలు ఏం చేయరు మళ్ళీ. ఇంకా తర్వాత కొలత అయితే కొలిచేస్తున్నాను. వాటర్ కూడా వేసేసుకుని కుక్కర్ పెట్టేస్తున్నాను. పెట్టేసి పైన అయితే కొంచెం నేను కందిపప్పు కడిగేసి కొంచెం వేసానండి, పిల్లలకి కొంచెం బెటర్ కదా కందిపప్పు వేసుకుంటే అని చెప్పేసి వేసాను అనమాట. ఇది మ్యాక్సిమం ఎవరు వేసుకోరు, బట్ టేస్ట్ అయితే బాగుంది, కమ్మగా వచ్చింది అంతే. కొంచెం కందిపప్పు కూడా వేసేసాను. ఇంకైతే పిల్లలకి ఇది పెట్టేస్తాను. మళ్ళీ మేము భోంచేసి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? హాయ్ అండి, మా శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి అయితే స్కూల్కి వెళ్ళి books అయితే తీసుకుని వచ్చామన్నమాట. స్కూల్ మార్చాము. సో ఇక్కడ శ్రీయాంశి పాప books అయితే ఫస్ట్ ఓపెన్ చేయమని అడుగుతుంది. నీవు ఓపెన్ చేయనా అన్నయ్య తీనా?
నా ఓపెన్ చేయి.
మా శ్రీయాంశి పాపవే తీయాలంట. ఇది వచ్చేసి టెక్స్ట్ బుక్ సెట్.
ఇవన్నీ అట్టలేసి మళ్ళీ పేర్లు రాసి ఇవన్నీ చేసేటప్పుడు ఉంటుంది సరదా. ఆ తర్వాత మళ్ళీ స్కూల్కి పంపించాలి. శ్రేయాంశి బుక్స్ చింపేస్తావా? చింపవా? నీట్గా ఉంచుకుంటావా? చూడు ఎన్ని బుక్స్ నీకు, టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ.
నాకు ఇది.
ఇవన్నీ టెక్స్ట్ బుక్స్ అనమాట.
నాకు
ఇప్పుడు నేను చూడా.
నేను చూపిస్తాను ఆగు. మరి నువ్వు ఆశ్రిత్ నువ్వు రా, చెల్లి తర్వాత నీకు ఓపెన్ చేస్తా.
నేను చూడా.
ఇదైతే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ బుక్ ఇది. తర్వాత ఇంగో లిటరసీ స్కిల్స్, వర్క్ షీట్స్, తర్వాత న్యూమరసీ స్కిల్స్, తర్వాత general awareness, rhymes and stories.
అమ్మా, నచ్చాను నాకు.
ఇంతే శ్రేయాంశి పాప బుక్స్ ఇవి.
నాకు రైమ్స్ తెలుసు.
శ్రేయాంశి పాప యూకేజీ బుక్స్ సెట్ ఇది.
అమ్మా, నాకు రైమ్స్ తెలుసు.
మా శ్రేయాంశి నీ బుక్ ఇగో, నీ సెట్ ఇదిగో. నీవు చాలా బుక్స్, మా ఆశ్రిత్కి అయితే ఎక్కువ బుక్స్ ఉన్నాయి, బట్ ప్రైస్ మాత్రం ఇద్దరిది ఒకటే, ఇద్దరు బుక్స్ ఒకటే.
నేను పట్టుకుంటా.
అండ్ ఇవైతే టెక్స్ట్ బుక్స్. తర్వాత ఇవైతే మా శ్రేయాంశి పాప నోట్ బుక్స్. ఇవి ఏమి రాయకూడదు సరేనా? అన్ని ఇవన్నీ అట్లేసి స్కూల్కి ఇస్తాను చూసావా, అప్పుడే వీటిని ఓపెన్ చేయాలి ఓకేనా? అప్పుడు టీచర్ చెప్తారు చూసావా, మ్యామ్ చెప్తారు, మ్యామ్ ఏం చెప్పారో అవే రాయాలి. అండ్ ఇవన్నీ కూడా శ్రేయాంశి పాప నోట్ బుక్స్. వావనా
నా బుక్స్ ఏనమ్మా?
నీ బుక్స్ చూపిస్తాను ఉండు. తర్వాత ఇవేవో కార్డ్స్ లాగా ఉన్నాయి. My God, ఇప్పుడు మా శ్రేయాంశి పాప ఇవన్నీ తీసానంటే ఇంకంతే,
అన్నయ్య, నాకు ఇది వచ్చింది.
పిరిగి మొహం నాకు లేకుండా
అన్నీ ఇల్లంతా జల్లేస్తుంది అనమాట ఇవి తీసానంటే. అందుకనేసి ఇవి తీయట్లేదు, ఇవి జస్ట్ ఇలానే పెట్టేస్తున్నాను కార్డ్స్ అన్నీ కూడా.
నాకు కావాలి ఇవి.
ఓకే, ఇక్కడితో మన శ్రేయాంశి పాప బుక్స్ ఓవర్. ఇప్పుడు ఆశ్రిత్ బుక్స్ ఓపెన్ చేస్తాను. ఇది స్టూడెంట్ యాక్టివిటీ కిట్ అంట,
నాదేనా ఇది?
నువ్వు యాక్టివిటీస్ చేసుకోవడానికి అనమాట.
నీదే.
నేను యాక్టివిటీస్ తీసుకోను.
సో ఇదైతే టెక్స్ట్ బుక్స్ ఇవి. ఇది తెలుగు కాపీ రైటింగ్ బుక్ అంట.
నేను పట్టుకుంటాను, పట్టుకోండి అమ్మా.
బుక్స్ చింపద్దు ఆశ్రిత్, నీట్గా ఉంచాలి సరేనా?
ఇవి నాకు తెచ్చావా?
అమ్మా, నాకు కూడా తెచ్చావా? ఏ.
ఇద్దరికి తెచ్చావా? నాకు అన్ని బుసి ఉన్నాయా?
ఉన్నాయి కదా మరి. నువ్వు ఎలా చూసుకోవాలి బుక్స్ని?
అన్ని
బాగా
బాగా చూసుకో.
ఇది Telugu poppy writing.
Copy writing,
Poppy writing.
Copy COPY. ఇదిగో ఇది మ్యాథ్ బుక్,
అన్నీ తిట్టాను.
ఇది ఈవీఎస్ బుక్, ఇది and activity based multi skills English book.
ఏంటమ్మా?
ఇది కోడింగ్ అంట,
అమ్మా అన్నీ నా మీద పెట్టేస్తుందమ్మా.
Coding and AI. So ఇవన్నీ ఆశ్రిత్ బాబు బుక్స్ ఇవి.
Thanks అమ్మా, నా కోసం తెచ్చినందుకు.
అంతే. నెక్స్ట్
ఇంకోటి ఉంది నీకు.
టెక్స్ట్ బుక్స్ అయిపోయాయి కదా. ఇంకా ఉన్నాయి రావా ఇక్కడేమో. హిందీ, ఇదిగో హిందీ, ఇవన్నీ హిందీయే.
బాగుంది.
లాస్ట్దేమో తెలుగు, తెలుగు వాచకం. ఫస్ట్ రెండు హిందీ ఉన్నాయి. ఇవన్నీ ఆశ్రిత్ బాబు నోట్ బుక్స్. సో ఇంతే. ఇంకా స్టేషనరీ ఐటమ్స్ రావాలి. సో అవైతే ఇస్తామని చెప్పారు. అంటే లైక్ డైరీ, తర్వాత టై బెల్ట్, ఇంకా అలా టీ షర్ట్ ఒకటి ఇస్తారంట. అవి ఇంకా వస్తాయి, వచ్చిన తర్వాత ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పారు. బుక్స్ అయితే తీసుకొచ్చామండి. ఇక్కడికి బుక్స్ వరకు అయితే 15,000 అయిందనమాట. ఇది కాకుండా ఇంకా బయట యూనిఫామ్స్ అయితే స్టిచ్ చేయించారు. అంటే బుక్స్తో పాటు స్టేషనరీ ఐటమ్స్, టై బెల్ట్ వీటితో కలిపి 15,000 అయిందనమాట. ఇంకా ఇవి కాకుండా బుక్స్ అదే సారీ యూనిఫామ్స్ అయితే బయట వాళ్ళు పిక్స్ సెండ్ చేస్తున్నారు. దాన్ని బట్టి రెడీమేడ్ తీసుకోవడమా స్టిచ్ చేయించడమా అని చెప్పేసి ఆలోచించాలి. ఈ రోజుల్లో ఒకళ్ళని చదివించడమే కష్టం, ఇంక ఇద్దరు పిల్లల్ని చదివించుకోవాలి. పైగా వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే మరి కొంచెం ఖర్చు పెట్టుకోక తప్పదు. ఎవరైనా సరే, ఎవరి పేరెంట్స్ అయినా సరే, ఇంకా పిల్లల కోసమే కదా మనం కష్టపడేది. సో ఇదనమాట. ఇంకా బ్యాగ్స్ అవి చూడాలి, బ్యాగ్స్ ఇవన్నీ అరేంజ్ చేయాలన్నమాట వీళ్ళకి.
అసలు ఎంతెంత ఫీజులు ఉన్నాయంటే బయటండి, బుక్స్ కానివ్వండి ఏదైనా. మనం చదువుకున్న రోజుల్లో ఒకలా అనమాట, ఇప్పుడు పిల్లలు చదువుకునే రోజుల్లో ఒకలా.
బాగా స్వెట్టింగ్ వచ్చేస్తుంది కదండి. ఇంతేనండి ఇవాళ vlog అయితే ఇంతే తీయగలిగాను అనమాట. ఇప్పుడు నేనైతే ఇంకా పక్క బట్టలు వేసేసాను. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి పిల్లలకి మార్నింగ్ చేసిన పాలక్ రైస్ ఉంది కొంచెం, అది తినిపించేస్తాను. సో తినిపించేసి పడుకోబెట్టేసి ఇంకా నేను కూడా ఏదైనా తినేసి పడుకుంటాను అనమాట.